జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయము విభూతి విస్తరయోగము 16వ శ్లోకము. వక్తుం అర్హస్య శేషేణ దివ్యాహి ఆత్మ విభూతయః యాభిః విభూతిభిః లోకాన్ ఇమాంస్త్వం వ్యాప్య తిష్టసి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విభూతి విస్తర యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో అర్జునుడు పరమాత్మను ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హో శ్రీమన్నారాయణ, హో శ్రీకృష్ణ, సకల లోకాలన్నింటినీ నియమించగలిగేటటువంటి అనేకమైన శక్తులతో నువ్వు అంతటా వ్యాపించి ఉన్నావు కదా. హో శ్రీకృష్ణ, ఆ శక్తి విశేషములన్నింటినీ విభూతులు అని అంటాం. అట్లాంటి నీ విభూతులు నీకు మాత్రమే ఉన్నాయి, ఇంకెవ్వరికీ అంతటి గొప్ప విభూతులు లేవు. నీ విభూతులన్నీ కూడా దివ్యమైనటువంటివే కదా. అయితే ఓయి భగవంతుడా, ఆ విభూతులన్నింటినీ సమగ్రముగా చెప్పాలంటే నువ్వే చెప్పాలి, ఇంకెవ్వరూ చెప్పలేరు కదా అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడి యొక్క అనేకమైన శక్తి విశేషములను, విభూతులను తెలుసుకోవాలి అనేటటువంటి కోరికను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఆ అర్జునుడి స్థానములో మనం కూడా ఉండి శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి అనేకమైనటువంటి అనంతమైనటువంటి విభూతులను తెలుసుకోవాలి అనేటటువంటి కోరికను వ్యక్తపరుస్తూ అర్జునుడి మాటలను మన మాటలలో ఈ రకంగా తెలియచేద్దాం. వక్తుమర్హస్య శేషేణ దివ్యాహ్యాత్మ విభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాంస్త్వం వ్యాప్య తిష్టసి.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 126వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ నందయశోదల పూర్వజన్మ వృత్తాంతాన్ని చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ పరీక్షిన్నరేంద్ర, వసువులలో శ్రేష్ఠుడైనటువంటి ద్రోణుడిని అతని భార్య ధరను బ్రహ్మ ఆదేశించాడు. ఏమని? కృష్ణావతార కాలములో ఈ భూమిపైన జన్మించమని. అప్పుడు వారు బ్రహ్మగారిని ప్రార్థన చేశారు. ఓ దేవా, మేము పుట్టినప్పుడు శ్రీకృష్ణుని యందు మాకు అత్యంత ప్రేమ కలిగేటట్టు అనుగ్రహించవా అని ప్రార్థన చేయగానే చతుర్ముఖ బ్రహ్మ తథాస్తు, అట్లే అగుగాక అని వరమిచ్చాడు. అప్పుడు ఇక ఆ ద్రోణుడు ధరలు జజ్ఞే నంద ఇతి ఖ్యాతో యశోదా సా ధరాభవత్. ఆ ద్రోణధరలు నంద యశోదలుగా వ్రజములో జన్మించారు.
ఇక ఆ తర్వాత కృష్ణుడు వారికి కుమారుడిగా లభించగానే భక్తి భగవతి పుత్రీభూతే జనార్దనే దంపత్యోః నితరామాసీత్ గోపగోపీషు భారత. నందయశోదలు అత్యంతమైనటువంటి వాత్సల్యాన్ని, ప్రేమను కృష్ణుడిపైన చూపిస్తూ ఉన్నారు. వారితో పాటు గోప గోపీజనమంతా కూడా శ్రీకృష్ణుని యందు ప్రేమను చూపిస్తూ ఉన్నారు. చతుర్ముఖ బ్రహ్మ ద్రోణధరలకు ఇచ్చినటువంటి వరమును నిజం చేయటం కోసమని కృష్ణో బ్రహ్మణ ఆదేశం సత్యం కర్తుం వ్రజే విభుః సహ రామో వసంశ్చక్రే తేషాం ప్రీతిం స్వలీలయా. కమలగర్భుమాటగారవించి తల్లిదండ్రులను తగవారి మన్నించెన్ అధిక భక్తితోడన్ అలరిరిట్లు. దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడు చతుర్ముఖ బ్రహ్మ వరాన్ని నిజము చేయటం కోసం శ్రీకృష్ణుడిగా బలరామునితో సహా వ్రజములో నివసిస్తూ తమ బాల్య చేష్టితములతో నందయశోదలను వ్రజవాసులందరినీ కూడా దివ్యమైనటువంటి ఆనందములో ముంచెత్తుతూ ఉన్నారు. ఆ రకంగా చతుర్ముఖ బ్రహ్మగారి మాటను మన్నించి శ్రీమన్నారాయణుడు నందయశోదలను తన తల్లిదండ్రులుగా అంగీకరించాడు, వారిని గౌరవించాడు అంటూ శ్రీశుకుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయము 16వ శ్లోకము. వక్తుమర్హస్య శేషేణ దివ్యాహ్యాత్మవిభూతయః. యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాంస్త్వం వ్యాప్య తిష్టసి. వక్తుమర్హస్య శేషేణ దివ్యాహ్యాత్మవిభూతయః. యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాంస్త్వం వ్యాప్య తిష్టసి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.